నా చేతిలోన మట్టి ఉన్నది, మనసులోన దేశ ప్రేమ ఉన్నది, మొక్క నా చేతిలో ఉన్నది, నా లక్ష్యం నాతో నడుస్తున్నది. చెట్టు నాటడం గొప్ప కార్యం, ఇది సిఐఓ చేపట్టిన ఉద్యమం. ఈ ఆజ్ఞయే ప్రవక్త ప్రవచనం, మొక్క నాటండి రాకముందే ప్రళయం. చెట్టు నాటితే ప్రకృతి హర్షిస్తుంది, ఈ భూమి పచ్చగా మారుతుంది, ప్రతి ఆకు గలగలా నవ్వుతుంది, ప్రతి కొమ్మ ఆనందంగా ఊగుతుంది. నా చేతిలోన మట్టి ఉన్నది, మనసులోన దేశ ప్రేమ ఉన్నది, మొక్క నా చేతిలో ఉన్నది, నా లక్ష్యం నాతో నడుస్తున్నది. కాపాడుట మన బాధ్యత భూమిని, హరిత ప్రపంచం చేయాలి ధరణిని, దేశాన్ని సుసంపన్నంగా చేయాలి, అవినీతి కలుపు మొక్కలను తొలగించాలి. మదర్సా మసీదు పాఠశాలలు కావాలి పచ్చ పచ్చని ప్రదేశాలు. ప్రతి ఒక్కరూ చెట్లు నాటాలి, భూమికి నవశక్తిని ఇవ్వాలి. నా చేతిలోన మట్టి ఉన్నది, మనసులోన దేశ ప్రేమ ఉన్నది, మొక్క నా చేతిలో ఉన్నది, నా లక్ష్యం నాతో నడుస్తున్నది. రండి పది లక్షల మొక్కలు నాటుదాము, దేశమంతా పచ్చదనం పండిద్దాము. రండి చెట్ల రక్షకులమౌదాము, నీరు పోసి వాటిని పెంచుదాము. ఈ చిన్న మొక్కలు పెరిగి ఛాయనిస్తాయి, పువ్వులు తీయని ఫలాలు పంచుతాయి. మేము సిఐఓ యొక్క యువరాజులం, మేము ఇస్లామీయ ఉద్యమ పూల మొక్కలం. ఓ రఫత్ చెట్లు మాకు స్నేహితులండి, పిల్లలు పెద్దలు అందరూ చెట్లు నాటండి. నా చేతిలోన మట్టి ఉన్నది, మనసులోన దేశ ప్రేమ ఉన్నది, మొక్క నా చేతిలో ఉన్నది, నా లక్ష్యం నాతో నడుస్తున్నది.